అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు మాటకొస్తే నా అక్క చెల్లెమ్మలు అంటుంటాడు. పైగా అసెంబ్లీలో ఒక ఆమె సినిమా పంచ్ డైలాగ్ కూడా ఒకటి ఉంది, గన్న కంటే ముందు అన్నొస్తాడు ఎక్కడన్నా మహిళలకు అన్యాయం జరిగితే అని చెప్పేసి. ఈరోజు సొంత చెల్లెళ్ళే మాకు అన్యాయం జరిగింది మహాప్రభు, మాకు న్యాయం చెయ్యండి అని చెప్పి కడప వీధుల్లో ప్రజల్ని భిక్షాటనకు దిగారు ఈరోజు. సరే, వాళ్ళు న్యాయమైన పోరాటం చేస్తున్నారా లేకపోతే ఇంకోటి చేస్తున్నారా అనేది పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి కొన్ని చిల్లర అడ్డగాడిదల్ని వాళ్ళ మీద కుసిగలుపుతాడు. ఆమె కడపలో ప్రచారం చేసుకుంటుంది, అక్కడికి వెళ్ళి ఒక పోటుగాడు, అంటే ఆమె చెప్పిందిలేండి, దమ్ము ధైర్యం అంటే పైకి ఇచ్చి అక్కడ కొంచెం గోల చేస్తూ ఉంటే దమ్ము ధైర్యం ఉంటే వేదిక మీదకి వచ్చి మాట్లాడమన్నది. సరే, ఆయన వేదిక మీదకి వచ్చి పెద్ద మేధావులాగా ఆయన ఏం చెప్తాడంటే, కుటుంబంలో కలతలు ఉండొచ్చు, కానీ ఈ సందర్భంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలపాలి, జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి మీరు ప్రచారం చేయాలి అని చెప్పి ఆయన చెప్తాడు. తర్వాత ఆవిడైతే మాత్రం చెప్పు తీసుకొని కొట్టింది. సిగ్గు శరంగానే ఉంటే ఇంకొకడైతే తల ఎక్కడ పెట్టుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితి. 16 నెలలు జైల్లో కూర్చొని పార్టీ భూస్థాపితమయ్యేటటువంటి పరిస్థితిలో నేను పాదయాత్ర చేసి పార్టీని కాపాడాను. బై బై బాబు అనే ఒక క్యాంపెయిన్ పెడితే ప్రత్యేక హోదా తెస్తాను, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి జగనన్న చెప్పమంటే నేను చెప్పాను. తర్వాత సంపూర్ణ మద్యపానం చేస్తాను అని చెప్పమని చెప్తే నేను చెప్పాను, సంపూర్ణ మద్యపానం చేస్తాడు జగనన్న అధికారంలోకి వస్తే అని చెప్పి. యువతకు ఉద్యోగాలు తెస్తానని చెప్పాడు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పాడు. ఎక్కడ జరిగిందయ్యా అభివృద్ధి? సంపూర్ణ మద్యపానం చేస్తానని చెప్పేసి సొంత బ్రాండ్లు తీసుకొచ్చి కల్తీ లిక్కర్ అమ్మి జనాల కిడ్నీలు పోగొడుతున్నాడు. ఇదా రాజశేఖర రెడ్డి బిడ్డ అంటే అని చెప్పి ఆమె నిజంగా చెప్పాలంటే బట్టలు ఊడదీసి నిలబెట్టింది నడి రోడ్డు మీద. అరే, చాలా మాట్లాడుతున్నారు మీరు, షర్మిల గారిని వ్యక్తిగతంగా దాడి చేస్తున్నారు, ఆమె ఇంటి పేరు గురించి మాట్లాడుతున్నారు, అమ్ముడు పోయింది, ప్యాకేజీకి అమ్ముడు పోయింది చంద్రబాబు నాయుడు గారు, కానీ చాలా చాలా మాట్లాడుతున్నారు. సరే, మీరు చాలా నిజాయితీ పరులు, నేనేం కాదనట్లేదు. కానీ ఆమె ఇప్పటికిప్పుడు ఆంధ్రాలో రాలేదు, అంతకుముందు తెలంగాణలో రాజకీయ పార్టీ పెట్టింది. ఆ రోజు మీరు నైతికంగా ఆమెకు మద్దతు తెలపొచ్చుండొచ్చు కదా. ఆమె అంతకాలం వైఎస్ఆర్సీపీకి ఆమె మద్దతుగా తెలిపింది కాబట్టి మీరు నైతికంగా ఆమె తెలంగాణలో రాజకీయ పార్టీ పెట్టినప్పుడు మీరు ఆమెకు మద్దతు తెలపొచ్చు కదా. కేసీఆర్ ఆమెని మామూలుగా ఇంట్లో నుంచి అరెస్ట్ చేసి పోలీసు వాహనాల్లో ఎక్కించుకొని తరలిస్తుంటే, అంటే పోలీసు వాహనానికి ఆమెను కారును కట్టేసుకొని లాక్కెళ్తుంటే కనీసం మీరు కేసీఆర్ని అడిగే దమ్ము ధైర్యం కూడా మీకు లేదు.
ఆ రోజు మీకు నైతిక విలువలు అనేది ఏమి గుర్తు రావట్లేదా? ఈ రోజు ఆమె రోడ్డు మీద పడి న్యాయం చేయండి మహాప్రభు అని చెప్పి ప్రజలను అడుక్కుంటుంటే మీకెందుకయ్యా అంత నొప్పి? ఆ రోజు తెలియాలి మీకు నైతిక విలువలు, నైతిక ధర్మం, అన్నా చెల్లెల మధ్య బంధం ఎలా ఉండాలనేది ఆ రోజు మాట్లాడి ఉండాలి. ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నారు? పైగా సమస్యలు ఉంటే ఉండొచ్చంట, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఆమె మద్దతు తెలపాలంట. మరి ఆ రోజు మీరెందుకు మద్దతు తెలపలేదు? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి మహిళ ఒకసారి ఆలోచించండి. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుతున్నాడు, నా అకౌంట్లో డబ్బులు పడిపోతున్నాయి, వాళ్ళ కుటుంబంలో గొడవ కదా, అది మనకే సంబంధం, వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారులే అని మీరు అనుకుంటే, ఇలాంటి ఉచితాలకు అలవాటు పడినటువంటి దేశాల్లో మహిళల పరిస్థితి ఎంత దయనీయంగా దారుణంగా ఉందో మీరు ఒకసారి తెలుసుకోండి. నిర్బంధం, భయంకరమైనటువంటి నిర్బంధం, నిర్దాక్షిణ్యంగా మహిళల మీద దాడులు జరుగుతుంటే ఈరోజు ప్రపంచ దేశాలు మొత్తం కూడా మహా మహా అంటే నాయకులు కూడా చూస్తా మిన్నకుండిపోతున్నారంటే, రేపు మళ్ళీ మీరు ఇలాంటి ఉచితాలకు అలవాటు పడి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళా ఓటేసి అధికారంలోకి తీసుకొస్తే మీ మీద ఎలాంటి దాడులు జరిగినా, ఎలాంటి అన్యాయం జరిగినా ఎవరూ మాట్లాడలేరు. ఇప్పటికే ఎవరు మాట్లాడట్లేదు. ప్రజా సంఘాలు కానీ, మహిళా సంఘాలు కానీ, పౌర హక్కుల సంఘాలు కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మహిళల మీద జరుగుతున్నటువంటి చాలా అక్రమాలకి, అన్యాయాలకు కూడా అన్ని కట్టుకొని మూసుకొని భరిస్తున్నారు. రేపు ఎలా తయారవుతుందంటే కంటి ముందు జరుగుతున్నా కానీ మేము మాలాంటి వాళ్ళు ఎవరు కూడా మాట్లాడలేరు. ఇక రాజకీయ పార్టీలు అంటారా, వాళ్ళ ధర్మం కోసం వాళ్ళు పోరాడతారు. జరగాల్సిన నష్టం జరిగిపోయిన తర్వాత వాళ్ళ పోరాటం వాళ్ళు చేస్తారు. వాళ్ళకి తెలియాలి అంటే మాలాంటి ప్రజా సంఘాలు మేము మాట్లాడాలి. మాలాంటి ప్రజాస్వామ్యవాదులు మేము మాట్లాడితే ఏ రాజకీయ పార్టీ అయినా తెలుసుకొని మీ తరపున పోరాటం చేస్తుంది. మాలాంటి వాళ్ళే మాట్లాడలేకపోతే ఇంకా మిమ్మల్ని ఎవరు కాపాడతారు? కాబట్టి దయచేసి ప్రతి తల్లికి, ప్రతి చెల్లికి, ప్రతి ఆడబిడ్డకి కాళ్ళు మొక్కి మరీ నేను వేడుకుంటున్నాను. ఎక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నిలబడితే, ఎక్కడ జనసేన పార్టీ అభ్యర్థి నిలబడితే, ఎక్కడ బీజేపీ అభ్యర్థి నిలబడితే దయచేసి మీ వంతుగా వాళ్ళని బలపరుస్తారని అయితే నేను ఆశిస్తున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.